ఎలా చేయాలి, ఇది చేస్తే ఏదో వద్ది, ఇది చేస్తే ఏం జరుగుతుందని చేతబడులు నేర్చుకోవడానికి, చెడుపులు పెట్టడానికి ఈ ఎఫెసు అనేటువంటి పట్టణం దగ్గరకు వచ్చి, చాలా పుస్తకాలు ఉండి ఈ పట్టణంలో, ఆ పుస్తకాల్లో ఉన్న ఫార్ములాలు నేర్చుకుని వెళ్ళి చేస్తూ ఉండేవారు. అంత భయంకరమైన విగ్రహారాధనతో కూడినటువంటి పట్టణం అది. ఫార్ములా చేతబడులకి, దిష్టిలకి, బ్లాక్ మ్యాజిక్కి, చెడుపులకి ఇవన్నీ అవన్నీ ఉన్నాయా? హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దేవుడు ఉంటే దయ్యం ఉంది, మంచి ఉంటే చెడు ఉంటుంది, చెడు ఉంటే మంచి ఉంటుంది. వాటి అన్నిటిని జయించాలంటే మనలో దేవుడు ఉండాలి. దేవుడు ఒక వ్యక్తిలో లేకపోతే అన్నీ పనిచేస్తాయి, అన్నీ పనిచేస్తాయి. దేవుడు ఆ వ్యక్తిలో ఉంటే ఏం పనిచేయవు. మందులు, చేతబళ్ళు, దిష్టులు, పూజలు, శుద్ర పూజలు ఏం పనిచేయవు దేవుడు ఉంటేనే. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఆయన ఉంటేనే. ఆయన లేడనుకో ఎవరు ఏం చేయించినా నీకు పనిచేస్తాయి, అన్నీ పనిచేస్తాయి. అదే పరిస్థితి. అలాంటి నేర్చుకోవడానికి ఉపయోగపడేటువంటి ప్రదేశం అది. అలాంటి పుస్తకాలన్నీ కూడా అమ్ముతూ ఉండేవారు. ఈ అర్తెమాదేవికి పూజ చేసేటువంటి వ్యక్తులలో ఉన్న ప్రత్యేకత, మరో మరొక ప్రాముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే అక్కడ చాలా వ్యవసాయం వ్యాపారం జరుగుతూ ఉండేది. అంటే చరిత్ర ఎంత ఉందండి, వాక్యం ఎప్పుడు చెప్తారు అనుకుంటున్నారా? చరిత్ర చాలా ఉంటుంది. వాక్యం చాలాసార్లు చెప్పాను, లిమిటెడ్గా పది నిమిషాలు చెప్తాను అంతే, అర్థమైపోద్ది. చాలా వ్యవసాయదారులు పంట పొలాలు వేసేవాళ్ళు. వాళ్ళ యొక్క నమ్మకం ఏంటంటే పంట పొలంలో ఎక్కడైతే పొలంలో పంట వేస్తున్నారో ఆ పంట పొలంలో కొంత మట్టి తీసుకొని ఆ మట్టిని ఆ మట్టిని అర్తెమాదేవి అనేటువంటి దేవత యొక్క గుళ్ళో కొంచెం పెట్టి కొంచెం పెట్టి ఆ మట్టిని మళ్ళీ తిరిగి అలా పొలాల్లో వేసుకున్నారనుకోండి, పంట బాగా వస్తుంది. అది వాళ్ళ నమ్మకం. అర్థమైందా? ఇప్పుడు నేను పంట వేసుకోవాలనుకుంటున్నాను, ఇది నా పొలం, ఇక్కడి నుంచి కొంచెం మట్టి తీసేవాడిని, అర్తెమాదేవి గుళ్ళోకి వెళ్ళేవాడిని, అక్కడ కొబ్బరికాయలో పెట్టేవాడిని, కొంచెంసేపు అక్కడ గడిపేవాడిని, వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఆ మట్టి తీసేసుకొని నా పొలంలో జల్లుకుంటే పంట బాగా వస్తుంది. అన్ని మూఢనమ్మకాలు ఈ ఎఫెసు అనేటువంటి పట్టణంలో కనబడి అలాంటి ప్రాంతంలో చేసేటువంటి సేవ పౌలు. మనం కానీ వెళ్తే మనల్ని ఏదో ఒకటి చేసేస్తారా బాబా, దిష్టిలు గిష్టిలు చేతబడులు చేసేస్తారేమో అని భయంతో వెళ్ళడం మానేస్తాం. అంత అద్భుతమైనటువంటి ప్రయాస పడ్డారు. మనం ఏం చేసామండి, మనం ఏం చేస్తున్నామండి ప్రయాస సువార్త? వాళ్ళు ఆది సంఘ సేవకులు చేశారు, తర్వాత తరం వాళ్ళు చేశారు, మిషనరీలు చేశారు. మనం ఏం చేసాం? వాళ్ళు వేసిన రోడ్ల మీద ఈజీగా నడిచి వెళ్ళిపోతున్నాం. మనదేం సువార్త ఏం కాదు, మనది అసలు భారమే కాదు.
అలా మట్టి పంట పొలాల్లో మళ్ళీ తిరిగి జల్లుకుంటే బాగా పండుతుంది అనే నమ్మకంతో ఆ దేవతను బాగా పూజించేవారు. అలాంటి అలవాట్లు క్రైస్తవ్యంలో ఉన్నాయా లేవా? ఎందుకు లేవు? నిన్న మొన్నటి వరకుని ఒక సినిమా యాక్టర్ అయిన, పేరు చెప్పనులే, ఎవరిని నేను దూషించను విమర్శించను, ఆయన ఒక సినిమా యాక్టరు. దేవుడు పిలిచేశాడంటే ఆయన్ని. పిలిచేసిన తర్వాత సేవకు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఇస్రాయేల్ వెళ్ళాడు. ఇస్రా ఇస్రాయేల్ వెళ్ళాడు. ఇస్రాయేల్ నుంచి ఆ పాస్టర్ గారు మట్టి తెచ్చేవాడు. మట్టి, ఆ మట్టిని ఐదు వేలకు అమ్మేవాడు. ఇస్రాయేల్ నుంచి తేబడిన తీసుకొని రాబడినటువంటి మట్టి ఇక్కడ ఉన్న గొర్రెలు అందరూ, గొర్రెలను ఉత్తిన ఏం పిలట్లేదు హైందువులు అన్యులు, మనం గొర్రెలమే. పాస్టర్ గారు ఏం చెప్తే అంతే, గుడ్డే గుడ్డితనమే. అలా గొర్రెలు ఐదు వేలకి ఆ మట్టి కొనుక్కొని, ఇస్రాయేల్ని తీసుకొచ్చిన మట్టిని కొనుక్కొని, ఎవరైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే సమాధి చేసేటప్పుడు ఆ మట్టి కానీ వేసారనుకోండి, ఆడ పరలోకం గ్యారంటీ. ఇటు ఇస్రాయేల్ని తీసుకొచ్చిన మట్టి చచ్చిపోయినోడు సమాధిలో వేస్తే పరలోకం గ్యారంటీ అంటే, అంటే గోండోఫరస్ అనే రాజు ఎలాంటి మూఢనమ్మకాల్లో ఉండేవాడో క్రైస్తవం అదే మూఢనమ్మకం. ఇస్రాయేల్ని తీసుకొచ్చిన మట్టిని ఐదు వేల రూపాయలకి అమ్మేసిన సేవకులు లేరా? సినిమాల్లో అవకాశాలు లేక బయటకు వచ్చేసాడు, దేవుడు పిలిచేసాడండి. ఐదు వేలకు అమ్మేసుకున్నారండి ఇస్రాయేల్ని తీసుకొచ్చిన మట్టిని. అంటే అలాంటి మూఢనమ్మకాలు క్రైస్తవ సమాజంలో కూడా ఎంతో కొంత తిరిగాయి. పేరు చెప్పండి అంటే చెప్పను, మీరు అర్థం చేసుకోండి. మంచి కాఫీ లాంటి అంటుంటారు ఆయన. అంటే పేర్లు ఎన్ని ఎందుకు? ఇస్రాయేల్ని తీసుకొచ్చిన మట్టి ఐదు వేలు సమాధుల్లో కలిపేస్తే, చచ్చిపోయినోడు మట్టిలో కలిపేస్తే పరలోకానికి వెళ్ళిపోతాడు. అంటే మారు మనసు అవసరం లేదు, రక్షణ అవసరం లేదేమో, పరలోకానికి గ్యారంటీయే. అలాంటి క్రైస్తవులు లేరా? అలాంటి క్రైస్తవ సంఘాలు లేరా? అలాంటి బోధలు లేవా ఒకప్పుడు? అప్పుడేటి ఇప్పుడు లేవా? కచ్చిఫ్లో అభిషేకం లేదు. ఎంత కమ్మేస్తున్నారు ఇది? వంద. ఆనాటి అనుభవాలు ఈనాటి క్రైస్తవంలో కనబడుతున్నాయి. నూనె రాస్తే షుక్ పారిపోవడమే. నూనె డబ్బా రెండు వందలు మూడు వందలు కొనేసుకుంటారు ఎర్రగొర్రెలు. అలా పూజలు కొంతమంది అయితే పాస్టర్ గారు నడుచుకొస్తుంటే, పాస్టర్ గారు పాస్టర్ గారు నడిచి వస్తుంటే పూలు వేసేస్తుంటారు, దండలు వేసేస్తుంటారు, ఫోటోలు పెట్టుకుని ఆరాధించేస్తుంటారు. వీళ్ళు దేవుళ్ళ? వీళ్ళు దేవుని సేవకులలో దయ్యాలా? పాస్టర్ గారు పాస్టర్ గారు నడిచి వస్తుంటే పూలు వేయడం ఎందుకు?
క్రైస్తవ్యంలో ఉన్న ఈ ఆచారాలన్నీ వాటన్నిటి నుంచో కూడా విముక్తిని ప్రసాదించింది దేవుడు, దేవుని చేతిలో వాడబడినటువంటి పౌలు గారు. ఈనాడు ఇలాంటి బోధలు చెప్తే బ్యాడ్ అయిపోతారు. తప్పు అని చెప్పి వ్యతిరేకిస్తే బ్యాడ్ పాస్టర్ ఆయన ఉన్నారు. ఇస్రాయేల్ నుంచి మట్టి మన సమాధుల్లో కలుపుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతామని, ఆ కచ్చీఫ్ కానీ మన ఇంట్లో పెట్టుకుంటే అభిషేకం వచ్చేస్తుందని, ఆ నూనె కానీ రాసుకుంటే మనకి తెలియని స్వస్థ వచ్చేస్తుందని, పాస్టర్ గారిని పాస్టర్ అమ్మ గారిని కాళ్ళు పట్టుకుంటే పుణ్యం వచ్చేస్తుందని, ఆ పూలు మళ్ళీ ఇంట్లో దాచుకుంటే ఐశ్వర్యం వచ్చేస్తుందని, పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు ఫోటోలు దండం పెడితే దీవెన వచ్చేస్తుందని. ఇది క్రైస్తవ్యం కాదు, ఇది బూటకం. బైబిల్లో ఉన్న దేవుడు ఫాలో మీ అన్నాడు, నన్ను వెంబడించండి అన్నాడు. పాస్టర్ గారిని పాస్టర్ అమ్మ గారిని వెంబడించకండి, దేవుని వెంబడించండి. అది క్రైస్తవ్యం అంటేనే, అది అసలు సిసలైన క్రైస్తవ్యం. ఎఫెసు పట్టణంలో ఉన్న అర్తెమాదేవి యొక్క భక్తులు చేసేదానికి నువ్వు చేసేదానికి పెద్ద తేడా ఏముంది? వాళ్ళు అక్కడ మట్టి తీసుకొని వచ్చి నెత్తి మీద వేసుకుంటున్నారు, నువ్వు వాళ్ళ కాళ్ళు కడిగే నీళ్ళుని పువ్వులు నెత్తి మీద వేసుకుంటున్నావు, అంతే తేడా. పాస్టర్ గారికి పాస్టర్ గారికి పూలు చల్లడం పెట్టిన సచిన తర్వాత చల్లాలి. కానీ మీరందరూ కూడా విగ్రహారాధికులే. మీరు చచ్చిపోతే నరకంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఇది అక్షర సత్యము. మీరు చచ్చి నరకంలో ఉంటారు, ఉంటారు, ఉంటారు. దేవుణ్ణి మాత్రమే దేవుళ్ళ చూడండి, మనిషిని దేవుణ్ణి చేయకండి. ఎఫెసు పట్టణంలో అర్తెమాదేవి యొక్క భక్తులు విశ్వాసుల్లాగా క్రైస్తవ సంఘం ఈనాడు తయారవుతుంది కాబట్టి చెప్తున్నాను నేను. కచ్చీఫులకి, నూనె డబ్బాలకి, పూలు వేయించుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఇంట్లో కూర్చొని దేవుణ్ణి ఆరాధించండి చాలు. అది అర్తెమాదేవి భక్తుల్లాగా తయారవ్వకండి, సంక నాకిపోతారు, చచ్చి నరకంలో ఉంటారు. లేకపోతే ఏంటి, ఆ పొలంలో మట్టి గుళ్ళో పెడతానంట, ఈ మట్టి మళ్ళీ పొలంలో ఎత్త పంట వచ్చేస్తుందా? నువ్వు వెళ్ళు పట్టణంలోనూ ప్రయాణంలోనూ నీ పంటలోనూ నీ ఇంటిలో కూడా నీవు దీవించబడుదువుగాకన్నది ఎవరు? ఎవరు దీవింతాడే?
ఇప్పటికే ఉన్నాయి అలాంటి ఆచార వ్యవహారాలు. దిక్కుమాల క్రైస్తువులుగా పిలువబడుతున్న వాళ్ళు కొన్ని ఉన్నాయి. వాళ్ళే రేపు చనిపోయి, ప్రభువా నీ పేరట అది చేయలేదా, ఇది చేయలేదా, అది చేయలేదా, ఇది చేయలేదా అంటే ఎవడో నాకు తెలియదురా, యూజ్లెస్ ఫెలో, యూజ్లెస్ ఫెలో అంటారు. వారిని, వారి సంస్థల్ని, వాళ్ళని వెంబడించే గొర్రెలు కూడా దేవుని దృష్టిలో యూజ్లెస్ ఫెలోసే.